కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన చూసి ఓర్వలేక వైసీపీ నేతలు ఫేక్ ధర్నాలు చేస్తున్నారని ఆరోపించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాక్షి పేపర్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల సామాన్యులు చదువుకోలేని స్థితి ఏర్పడిందని, వారు ఫేక్ ధర్నాలు చేస్తున్నారని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు సంవత్సరాల కాలం ఉండగా పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించారని, కానీ వాటిని మూడు సంవత్సరాలు పక్కన పెట్టారని, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు కాలేజీలలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఇరవై ఐదు సంవత్సరాల కాలం నిబంధనతో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందని, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ కాలేజీలు ప్రభుత్వ పరం అవుతాయని పేర్కొన్నారు. మీరు ఏ విధంగా మెడికల్ కాలేజీలకు నిబంధనలు విధించారు, అదే విధంగా మేము కూడా చేస్తున్నామని, దీనివల్ల మీకు వచ్చిన నష్టమేమిటో అర్థం కావడం లేదని నెహ్రూ పేర్కొన్నారు. సీనియర్ రాజకీయ నాయకులు తోట నరసింహంకు జగన్ రెడ్డి ఏది మాట్లాడితే అది మాట్లాడడం తప్ప దానిపై అవగాహన లేదా అని ప్రశ్నించారు జ్యోతుల నెహ్రూ.
మీడియా సోదరులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు లేదు కాబట్టి ఒక మంచి ప్రభుత్వంగా ప్రజల్లో చొచ్చుకుపోతుంది కాబట్టి ఏదో ఒక అల్లరి చేయాలనేటటువంటి దుమారాలు ఎగ్గొట్టాలనేటటువంటి ఒక వంద మందిని తీసుకొచ్చి నువ్వు తైతెక్కలాడించేస్తే ఇక్కడ ఏ వ్యవస్థ ఆగిపోదు, నీకు జెర్సీ ఆగేటటువంటి పరిస్థితి లేదు. మేము చేయాలనుకున్న దాన్ని చేసి తీరుతాం. మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకు అనుగుణంగాను అనుకూలంగాను ప్రజా ఉపయోగంగాను ఉంటుంది ఖచ్చితంగానే. ఇందులో ఈ పీపీపీ సిస్టంలో మాత్రం చాలా క్లారిటీగా నువ్వు పెట్టినటువంటి, మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, నిబంధనలు ఎక్కడా సడలించలేదు. సడలించినప్పుడు నీకు జరిగేటటువంటి నష్టమే. మన దగ్గర ఆర్థిక వనరులు సహకరించినప్పుడు ఈ పీపీపీ సిస్టమ్ మీద కాలేజీలు ఇస్తే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.